హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులైతే ఈ రోజున చాలా అంటే చాలా మందికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న ఏదైతే మన రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకైతే నిజంగానే రైతు భరోసా అయితే వస్తుందా రావట్లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతుల గురించి వచ్చేసి ఈ రైతు భరోసా గురించి ఈ రోజున ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఒక్కసారి రైతన్నలు మీరు రైతు భరోసా రావట్లే రావట్లేదు అని ప్రతి ఒక్కరైతే అంటున్నారు. కాబట్టి ఈరోజు ఒక్కసారి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ విధంగా అయితే వస్తాయనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని మాత్రం మీరు అయితే లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఒక్కసారి రైతన్నలు మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ అయితే చేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈరోజు వస్తాయి, రేపు వస్తాయి. దాదాపుగా సంవత్సరం మనకి దాటిన తర్వాత పద్నాలుగు నెలల్లో వచ్చేసి మన రైతుల కోసం rythu bandhu పథకాన్ని అయితే క్యాన్సిల్ చేస్తూ దాని ప్లేస్లోనే మనకైతే రైతు భరోసా అనే కొత్త పేరుతో అయితే వచ్చింది. కాబట్టి ఈ పేరుతో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా అయితే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈరోజు సోమవారం రోజున వచ్చేసి దాదాపుగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం జరిగింది. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా వానాకాలం కాకుండా ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సంఖ్య ఏదైతే నడుస్తుందో దాని వరకు మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఒక్కసారి మన ఏదైతే రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి మీరైతే ఆలోచన అయితే చేయండి. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇస్తారేమో అని చాలామంది రైతన్నలు అయితే అనుకున్నారండి. కాకపోతే మనకి ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇవ్వడంతో చాలామంది మనకైతే అడుగుతున్నారండి, నిజంగానే ఆరు వేలు అయితే ఇస్తున్నారు ఏందని. ఇప్పటివరకు దాదాపుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతు భరోసా పొందిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకి ఏడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా ఆరు వేల రూపాయలు వచ్చేసి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం తరపున రావడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఈ రోజున కూడా దాదాపుగా మనకైతే ఆరు పాయింట్ రెండు లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజున గొప్పగా అయితే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి, ఓకేనా? సో రైతన్నలు ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఈ రోజు కూడా డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే రేపటి రోజున వచ్చేసి ఎంతమంది రైతులు అయితే వస్తుందో అనే విషయాలు కూడా మనమైతే వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకే? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరైతే వెంటనే పొందవచ్చు.